సతీష్ బాబు సార్ మాకు గోదావరి జిల్లాలో నేను ఇంట్రెస్ట్ చదువుకున్నాను సార్ చెప్పమా మాకు గోదీ గోదావరి మా ఇక్కడ గోదావరి ఉందండి ఇక్కడ జింకలు చాలా మట్టి వందల జింకలు ఉన్నాయండి మరి గోదావరి వచ్చే సమయంలో ఆ జింకలు కొట్టుకుపోతున్నాయి కొన్ని ఏమో కుక్కలు తినేస్తున్నాయి ఆ జింకల్ని పరీక్షించాలని మేము చాలా సార్లు మా యొక్క నేను ఐదు స్థానంలో పనిచేస్తున్నాను సార్ నేను రిపోర్టర్ కూడా జింకలు ఎక్కడ ఉన్నాయి ఇక్కడ నారాయణ లంక కేదార్ లంక అని ఈ ప్రాంతంలోనే సుమారు ఐదు ఆరు వందల జింకలు ఉన్నాయి సార్ కృష్ణ జింకల్ అండి మన జాతి సింహం సార్ కృష్ణ జింకలు జింకలు సార్ ఆ జింకల కొట్టి మా యొక్క ఐదు స్థానంలో కూడా సెలసారు కాదు ఈ కృష్ణ జింకల్ని ప్రొటెక్ట్ చేయాలంటే ఏం చేయాలి ఏమైనా ఐడియా ఉంది అంటే నాకైతే సార్ దృష్టిలో పెడతాను సార్ ఆ జింకలు రక్షించి తరానికి చూపిస్తాను ప్రద్యుమ్న ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కి ప్రద్య అనేకే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కి చెప్పి కృష్ణ జింకలు ఉన్నాయి ఇక్కడ ఆరు వందలు దాన్ని ప్రొటెక్ట్ చేయాలి అవసరమైతే ఈ ఏరియాలో ప్రొటెక్ట్ చేసి రేపు రాబోయే టూరిజం స్పాట్స్ లో ఇంటిగ్రేట్ చేస్తే దాన్ని ఏ విధంగా చేయగలతో వర్కౌట్ చేయండి సార్ ఇంకొకసారి మన కోతమి ప్రభుత్వం ఏర్పడాలని రాష్ట్ర తెలుగు రైట్ అధికార ప్రతినిధి ఆకుల రామకృష్ణ గారు మేము కూడా చాలా నియోవర్గాలు తిరిగి మేము చాలా చేసాం సార్ మరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది మరి ఆయన కూడా మంచి ఏదైనా ఒక పదవి మనసుఫూర్తిగా కోరుకుంటున్నాను సార్ చూస్తున్నాం న్యాయం చేస్తాం ఓకే ఇటు